హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయతో చిత్రాన్నం చేస్తానండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మామిడికాయ తోలు తీసుకొని సన్నగా తురుముకోవాలా. సన్నగా తురుముకుందామండి మామిడికాయ. పచ్చిమిరపకాయలు, కరింపాకు, పల్లీలు, కొత్తిమీర సన్నగా తురుముకోవాలండి. తోలు తీసేసుకొని అంతా తురిమేసుకుందాం. సన్నగా సన్నగా తురిమేసుకున్నానండి మామిడికాయ. తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. పల్లీలు వేసుకుందాం. పల్లీలు ఫస్ట్ వేసుకోవాలా, బాగా వేగినాయాలండి. పల్లీలు వేగినాయండి. ఎండుమిర్చి వేసుకుందాం. తిరువాత గింజలు వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకుందామండి. కరింపాకు, పచ్చిమిర్చి. కొంచెం వేగినిద్దాం. తగినంత సాల్ట్ వేసుకుందామండి. తగినంత పసుపు వేసుకుందాం. తురుముకున్న మామిడికాయ వేసేసుకుందామండి. అంతా కలిపేసుకుందాం నీట్గా. అయిపోయింది ఫ్రెండ్స్. రైస్ వేసి బాగా కలిపేసుకుందాం. రైస్ వేసి కలిపేసుకుందామండి. అంతా బాగా కలిపేసుకున్నానండి. కొత్తిమీర వేసుకుందాం. ఇంకా అయిపోయిందండి మామిడికాయ చిత్రాన్నం, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్లేట్లోకి తీసుకుందామండి. అయిపోయింది ఫ్రెండ్స్ చిత్రాన్నం, మామిడికాయ చిత్రాన్నం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.